సంవత్సరం కిందటి జరిగిన సాధారణ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు తన నేతృత్వంలోని కూటమి పార్టీలు ప్రజలను తమ వైపు తిప్పుకొని ఓట్లు వేయించుకోవడం కోసం ఎగ్జిక్యూట్ చేసినటువంటి స్ట్రాటజీ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలన్నింటినీ కూడా మేము కొనసాగిస్తాం, అంతకు మించి సంక్షేమ పథకాలు ఇస్తాం. బట్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి సంక్షేమం ఇచ్చారు, మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టించి సంక్షేమ పథకాలు ఇస్తాము అన్నారు. సరే, సంవత్సరం దాటిపోయింది, తల్లికి వందనం అనేది ఇప్పుడు అమలు చేస్తూ ఉన్నారు. సరే, సంవత్సరం తర్వాత అమలు చేస్తూ ఉన్నా కూడా ఈ తల్లికి వందనమైన వాళ్ళు చెప్పినట్లు సంపద సృష్టించి ఇస్తున్నారా, లేకపోతే అప్పులు సృష్టించి ఇస్తున్నారు? ఎవరినైనా టక్కని దొరికే ఆన్సర్. మొన్న మంగళవారం 7,000 కోట్లు, అంతకుముందు మంగళవారం 7,000 కోట్లు, ఒక వారం వ్యవధిలో 14,000 కోట్ల రూపాయల డబ్బులు అప్పులు తెచ్చి కేవలం ఒక మంగళవారం నుంచి మరో మంగళవారం, ఆ రెండు మంగళవారాలు అంటే ఒక వారం వ్యవధిలో 14,000 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి అందులో 8,465 కోట్లేమో తల్లికి వందనం కింద, ఇంకా మిగిలిన డబ్బులు దేనికి ఖర్చు పెడుతున్నారో తెలియదు. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సంపద సృష్టి ఎక్కడ జరిగింది? సంపద సృష్టించే మేము సంక్షేమ పథకాలు ఇస్తాము అని ప్రజలకు చెప్పిండేది అబద్ధమే కదా, కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది కదా. ఒక ఈ విషయంలోనే కాదు, జగన్ గారు పదే పదే అప్పులు చేశారు అని చెప్పి వీళ్ళు విమర్శలు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు వీళ్ళ ప్రభుత్వంతో పోలిస్తే అప్పుల పర్సంటేజ్ తక్కువే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి అప్పు రూపాయి కనిపించింది. 30 లక్షల మందికి ఇళ్ల పట్టాల రూపంలో కనిపించింది, కట్టిన పోర్టుల రూపంలో కనిపించింది, మెడికల్ కాలేజ్ రూపంలో కనిపించింది, అమ్మఒడి రూపంలో కనిపించింది. ప్రతి మహిళకు 18,500 సంవత్సరానికి 5 ఏళ్ళలో 75,000 రూపాయలు ఆ రూపంలో కనిపించింది, చేదోడు రూపంలో కనిపించింది, వసతి దీవెన రూపంలో కనిపించింది, ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో కనిపించింది, ప్రతిదీ మత్స్యకార భరోసా రూపంలో, టైలరింగ్ మహిళలకు చేసిన సాయం రూపంలో, ఉద్దానంలో కట్టినటువంటి ఆసుపత్రి, రీసెర్చ్ సెంటర్ వాళ్ళకి ఇచ్చిన మంచినీళ్ళ రూపంలో ప్రతి దగ్గర కనిపించింది. అండ్ ఆ జగన్మోహన్ రెడ్డి గారు పరిధికి లోపలే చేసినటువంటి అప్పులు ఏవైతే ఉంటాయో అదంతా మార్కెట్లోకి వెళ్ళిపోయింది. అక్కడ నుండి మళ్ళీ అదంతా ఖర్చు పెట్టారు కాబట్టి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పటిష్టంగానే ఉంది.
సో ప్రజలకు ఇచ్చారు, వాళ్ళు మళ్ళీ మార్కెట్లో పెట్టారు, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. అందుకనే 2 ఏళ్ళు కరోనాను డీల్ చేయగలిగారు, అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయగలిగారు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చాలా పటిష్టంగా మెయింటైన్ చేయగలిగారు. తలసరి ఆదాయం పెరుగుదల దగ్గర నుంచైనా, జిఎస్టీ ఆదాయంలోనైనా, కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్ రూపంలోనైనా రకరకాల ఏ విధంగా చూసినా కూడా. మరి ఇప్పుడు వీళ్ళు సంవత్సరం రోజుల్లో ఒకటి సంపద సృష్టించి సంక్షేమం ఇవ్వలే, వాళ్ళు చెప్పినట్లు అప్పులు సృష్టించే ఇచ్చారు. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పటికే, మనం ఒకసారి ట్వీట్ చేసినప్పటికీ ఆయన 5 ఏళ్లలో చేసిన అప్పు వీళ్ళు ఆ అప్పులో 44% మొదటి సంవత్సరమే చేశారు. ఆ తర్వాత మరో 14,000 కోట్లు యాడ్ అయింది. కొంచెం అటు ఇటు 48-49% జగన్ గారు 5 ఏళ్లలో చేసినటువంటి అప్పుల్లో వీళ్ళు 48-49% ఫస్ట్ సంవత్సరమే చేశారు. ఆ అప్పు ఏమైనా కనుక జనంలోకి వెళ్ళిందా? ఏ రూపంలోనూ వెళ్ళలేదు. పోనీ మీరు చెప్పండి, ఏ రూపంలో వెళ్ళింది? ఇప్పుడు తల్లికి వందనం మొన్న 14,000 కోట్ల అప్పు చేశారు, అందులో నుంచి ఇచ్చారు. ఇప్పుడు ఇంకా పూర్తిగా ఫుల్ ఫ్లెజ్డ్గా పన్ను కూడా పడలేదు కాబట్టి ఇంకా మార్కెట్లోకి వెళ్ళే ఛాన్స్ లేదు. మరి ఇంకా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం రోజుల్లో ఏ రూపంలో వెళ్ళింది మార్కెట్లోకి డబ్బులు? ఏ రూపంలోనూ వెళ్ళలేదు. కాబట్టి 23తో పోలిస్తే 24లో జిఎస్టీ ఆదాయం పెరగాలి, 24తో పోలిస్తే 25లో పెరగాలి. కానీ 24వ సంవత్సరం 2024తో పోలిస్తే 2025లో అన్ని రకాలు డిక్లైన్ చూపెడుతూ ఉన్నాయి, తిరోగమనమే చూపెడుతుంది. గ్రోత్ రేట్ తిరోగమనమే. మూలధన వ్యయం దగ్గర నుంచి మొదలుపెట్టిన ఒక అప్పులో మాత్రమే చాలా స్ట్రైట్ లైన్ పెరుగుతూనే పోతుంది, లైన్ పై పైకి పై పైకి. మిగతా అన్నిట్లోనూ డౌన్ లైనే, మొత్తం డిక్లైనే. మరి ఇంక అప్పుల సృష్టి తప్పితే సంపద సృష్టి ఎప్పుడు జరుగుతుంది? ఏ రూపంలో జరుగుతుంది? సంపద సృష్టి అంటే వీళ్ళన్నిటికీ చూపించే ఒకే సమాధానం అమరావతినేనా? దాన్ని ఒకటి చూపించి ఇంకా అంత అన్నిటికీ మీకు అదే దిక్కని చెబుతారా? వీళ్ళు సంవత్సరం పోనీ వీళ్ళే చెప్పాలి, ఆర్థిక శాఖ మంత్రో ముఖ్యమంత్రి ఇంకోరు ప్రధానమైన వాళ్ళ మీడియా సమావేశం పెట్టి ఈ సంవత్సరం రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి సర్కార్ సృష్టించిన సంపద ఏంటి, ఎక్కడెక్కడ సంపద సృష్టి జరిగింది, జరగలేదు అన్న సంగతి మనం జిఎస్టీ వసూలు లెక్కలు చూస్తుంటే తెలుస్తుంది, వృద్ధి రేటు చూస్తే తెలుస్తుంది. అన్ని రాష్ట్రాలు పాజిటివ్ రేట్ మెయింటైన్ చేస్తుంటే ఒక ఆంధ్రప్రదేశ్ మైనస్ చూపెడుతూ ఉన్నాయి. ఏ విధంగా చూసినా నెగిటివే. మరి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారితో పోలిస్తే వీళ్ళు ఒక అప్పులు మాత్రం పై చేయి సాధించడం తప్పితే సంక్షేమ పథకాల అమలు దగ్గరైనా, పేదల జీవితాలకు అండగా ఉండడంలోనైనా, వీళ్ళు తీసుకున్న నిర్ణయాలైనా, అమలు చేసిన సంస్కరణలైనా ప్రధానంగా ప్రచారం చేసుకున్నటువంటి సంపద సృష్టి ఎక్కడైనా రవ్వంతైనా కనిపించిందా? వీళ్ళు చెప్పిన సంపద సృష్టి అనేది మళ్ళీ కాన్ఫిడెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాష్ట్రం నాశనం అయిపోయింది. పడికట్టు పదాలు ఏం ప్రయోజనం వీటి వల్ల? ఈ పడికట్టు పదాల వల్ల ప్రయోజనం ఏంటి? రాష్ట్రం నాశనం అయిపోయింది, మీరు నిలబెట్టిండేది ఏంటి? జగన్ ఎంతవరకు నాశనం చేశారు, మీరు దాన్ని ఏం రిపేర్లు చేశారు? ఓపెన్గా చెప్తారా? ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నాం, ఎక్కడ పెడుతున్నారు? గాడిలో పెడితే అది ఆ లెక్కలు కనిపించాలి కదా. జగన్తో ఉన్నప్పుడుతో పోలిస్తే ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర ఆదాయం అన్ని రకాలుగా తగ్గిపోయిందని కేంద్ర గణాంకాలే చెబుతున్నాయి కదా, ఇంకా మీరు నిలబెట్టింది ఏంటి? అలా పాయింట్ టు పాయింట్ అడిగితే కష్టం. మేము చెప్పిండేదే మీరు ప్రచారం చేయాలి. దానికోసం మా స్క్రిప్ట్ రైటర్ ఉన్నారు, జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు. మంచి కోటుగాను ఉత్తుకొని ఆ టీవీలో కూర్చొని నోటికి ఏదో వస్తే అది మాట్లాడతారు. మేము అటువంటి వాళ్ళతో ప్రచారం చేసుకుంటాం, లాజిక్లు మాట్లాడే వాళ్ళు మాకు అవసరం లేదంటారు. ఏ క్వశ్చన్ అయినా కనిపించాలి కదండి. సంపద సృష్టి ఎక్కడ, ఏ రూపంలో, అసలు ఎవరికి మీ వల్ల సంపద సృష్టి జరిగింది? సరే, అధికారంలో ఉన్న కూటమి పార్టీలకో వాళ్ళ కార్యకర్తలకో నాయకులకో వాళ్ళ జేబులు నిండినాయి, వాళ్ళు గట్టిగా దోచుకున్నారు, దాన్నే సంపద సృష్టి అని అనకండి దయచేసి. రాష్ట్రానికి సంబంధించి సంపద సృష్టి కావాలి. ఇంకా అంతకుమించి ఎక్కడైనా ఏమైనా చేశారు? అప్పులు తప్ప. అప్పులు తీసుకొని ఆ తల్లికి వందనం ఇస్తున్నారు. సో సంపద సృష్టించి పంచుతామనేది డెఫినెట్లీ మళ్ళీ జనాలను మిస్లీడ్ చేయడం, ఒక రకంగా జనాల్ని మోసం చేసిన దాని కిందకే వస్తుంది.